హాయ్ ఫ్రెండ్స్, మన మానవులు చాలా సంవత్సరాల నుండి ఒక కొత్త గ్రహం గురించి వెతుకుతున్నారు. మనం అక్కడ జీవించగలమా అని, అలాగే భవిష్యత్తులో మనుషులు అక్కడ పంపించగలమా అని అనుకుంటున్నారు. ఈ గ్రహం మన సోలార్ సిస్టంలోనే ఉంది. అది mars. ప్రస్తుతం ప్రపంచంలోని చాలా స్పేస్ ఏజెన్సీలు nasa, isro, spacex వంటి సంస్థలు మనుషులు మార్స్కు పంపించడానికి ప్రయత్నం చేస్తున్నాయి. spacex సంస్థ యొక్క ఫౌండర్ అయిన elonmusk చెప్పిన ప్రకారం 2030 నాటికి 10,000 మందికి mars పై జీవించడానికి ఏర్పాట్లు చేస్తామని, అలాగే 10,000 మందిని మార్స్కి పంపిస్తామని చెప్పారు. కానీ ఇది ఎంతవరకు జరుగుతుందో కాలమే చెప్పాలి. ఏదో ఒక రోజు మనం భూమి మీద గాని లేదా వేరే గ్రహం మీద గాని ఖచ్చితంగా వెళ్ళాలి. కారణం ఏమిటంటే భూమి మీద జనాభా పెరుగుతుంది మరియు భూమిపై ఉన్న రిసోర్సెస్ తగ్గిపోతున్నాయి. ప్రస్తుతం భూమిపై 7.8 బిలియన్ల మంది ఉన్నారు మరియు సైంటిస్టుల ప్రకారం 2070 నాటికి ఈ సంఖ్య 10 బిలియన్లకు చేరుకుంటుంది. ఇలా జనాభా పెరగడం వల్ల మనం మరో గ్రహంపై వెళ్ళకపోతే భూమిపై జీవించడం చాలా కష్టం అవుతుంది. mars అంటే మన భూమి కన్నా చాలా చిన్నది. mars డయామీటర్ మన భూమి డయామీటర్ కు సగం మరియు mars సర్ఫేస్ ఏరియా మన భూమి సర్ఫేస్ ఏరియాలో కేవలం 28% మాత్రమే ఉంటుంది. అలాగే mars గ్రహం బరువు కూడా భూమి కంటే తక్కువ ఉంటుంది. mars బరువు భూమి బరువులో 10 వంతు మాత్రమే ఉంటుంది. mars పై పంటలు పండించడం అనేది చాలా కష్టం. మొదటిగా ఆస్ట్రోనాట్స్ వాళ్ళు ఫుడ్ తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే పంటలు పండించడానికి చాలా సమయం పడుతుంది. అయితే mars పై కొన్ని పంటలు, మరి ముఖ్యంగా పొటాటో మరియు బఠానీ వంటి పంటలు పండే అవకాశం ఉంది. mars పై వ్యవసాయం చేయడానికి నర్సరీలు లేదా చిన్న వ్యవసాయ కేంద్రాలు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. mars మీద ఇల్లు ఎలా కట్టవచ్చు? ఈ విషయం చాలా ముఖ్యమైనది. భూమి నుండి మట్టి తీసుకొని వెళ్ళి అక్కడ ఇటుకలు తయారు చేయడం చాలా ఖర్చుతో కూడుకున్న పని. అందువల్ల 3D printing ఉపయోగించడం ద్వారా ఈ సమస్యను సులభంగా పరిష్కరించవచ్చు. 3D printer కూడా ఫోటోలు ప్రింట్ చేసే సాధనమే, కానీ ఇది వస్తువులను 3D మోడల్లా తయారు చేస్తుంది. అందువల్ల mars లో లభ్యమైన ఇన్ఫర్మేషన్ లేదా పదార్థాలతో ఇల్లు కట్టడం తేలికగా అవుతుంది. 2016లో వివిధ స్పేస్ ఏజెన్సీలు nasa కు mars పై ఇళ్ల మోడల్స్ ను అందజేశాయి. ఈ ఇళ్లను రేడియేషన్ నుండి రక్షణ కల్పించేందుకు రూపొందించారు. mars మీద ఉండే వాతావరణం మార్పులు, ఇల్లు లోపల టెంపరేచర్ను సరిగ్గా ఉంచేందుకు చాలా ప్రత్యేకమైన డిజిటల్ను వినియోగించారు. mars వాతావరణం 95% కార్బన్ డయాక్సైడ్తో ఉంటుంది. అదేంటి అంటే mars పై బయటికి వెళ్ళాలంటే మనం ఆక్సిజన్ సిలిండర్లను తీసుకొని వెళ్ళాలి.
అలాగే స్పేస్ సూట్ ధరించాలి. దాని ద్వారా mars రేడియేషన్ నుండి రక్షణ పొందవచ్చు. mars వాతావరణంలో నీటిని బయటల్లో ఉంచినప్పుడు అది చల్లబడుతుంది. ఎందుకంటే mars పై టెంపరేచర్ చాలా తక్కువ ఉంటుంది. భవిష్యత్తులో భూమి మీద జనాభా పెరుగుతుంది. అందువల్ల మనం వేరే గ్రహం కోసం ప్రయత్నించడం తప్పనిసరి అవుతుంది. ఒకరోజు భూమి అంతా జనంతో నిండిపోతే మనం జీవించడానికి mars లేదా మరో గ్రహాన్ని వెతకాల్సి ఉంటుంది. మీరు mars మీద జీవించడానికి అవకాశం వస్తే మీరు వెళ్ళాలని అనుకుంటున్నారా? కామెంట్స్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.